హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫంక్షన్లో మనకి పులావ్ అయితే పెడతారు కదండి, వెజిటేబుల్ పలావ్. సింపుల్గా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది నేనైతే ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. అందరూ చూడండి, చూసి ట్రై చేయండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు వచ్చేసి మిల్లి మేకర్ని అయితే తీసుకుని వేడి నీటిలో అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, తర్వాత టమాటాలు, ఒక 2 టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మిల్లి మేకర్ని అయితే వాటర్ అంతా తీసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఈ పులావ్లో మిల్లి మేకర్ వేయడం వల్ల చాలా చాలా టేస్టీ ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులోకి ఆయిల్ అయితే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకు, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, ఈ విధంగా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఈ విధంగా హోల్ గరం మసాలా, మిరియాలు ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని ఈ విధంగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా కొంచెం అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అన్నీ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. బంగాళదుంపలను అయితే ఈ విధంగా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకొని పీసెస్ లాగా వేసుకోవాలి. తర్వాత క్యారెట్ కూడా ఈ విధంగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. తర్వాత బీన్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి అయితే పలావ్ తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఫంక్షన్లో పెడతారు కదా వెజిటేబుల్ పలావ్, అదే టేస్ట్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అదే టేస్ట్ అయితే వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. తర్వాత అందులోకి అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. తరువాత ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే అందులోకి వేసుకోవాలి. వేసుకొని పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తరువాత అందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న మిల్లి మేకర్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఒక అరకిలో బాస్మతి రైస్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ముందుగానే వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టుకోవాలి వాష్ చేసుకున్న తరువాత. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి వాటర్ లేకుండా. ఈ విధంగా వేసుకొని రైస్ అంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, చూసుకొని నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వచ్చేసి 1.5 గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకైతే వెజిటేబుల్ పలావ్ అయితే తయారైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్క సైడ్ నుంచి అయితే కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఫైనల్గా బాయ్ బాయ్ ఫ్రెండ్స్.